కృష్ణా జిల్లా మచిలీపట్నం. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటాం కొనకళ్ళ. స్త్రీశక్తి పథకం విజయవంతం తరువాత ఆటో డ్రైవర్ల ఇబ్బందులు తెలుసుకున్న ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు వారి సంక్షేమానికి నడుం బిగించారని APSRTC chairman Konakalla Narayana Rao అన్నారు. ఇందులో భాగంగానే ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని రూపొందించి ఆటో డ్రైవర్కు 15,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నారని తెలిపారు. శనివారం నాడు స్థానిక మచిలీపట్నంలో జరిగిన ఈ పథకం ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడే ఏకైక ప్రభుత్వం తమదే అని స్పష్టం చేశారు.
అధికారులతోటి, కూటమి నాయకులతోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆటో డ్రైవర్ సోదరులకి, వేదికను అలంకరించినటువంటి అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకునే రోజు. నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకి స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసినప్పుడు ఆటో డ్రైవర్లోంచి ఒక విధమైన ఆందోళన మొదలైంది. ఎందుకంటే అప్పటి వరకు స్త్రీలంతా కూడా ఆర్టీసీ బస్సులను ఉపయోగించకుండా ఆటోలను ఎక్కువ ఉపయోగించేవాళ్ళు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా బస్సు కోసం వెయిట్ చేయకుండా ఆటో ఎక్కి వెంటనే వాళ్ళ డెస్టినేషన్కి, పొలం కాడికి వెళ్ళాలంటే పొలం కాడికి, టౌన్కి వెళ్ళాలంటే టౌన్కి వెంటనే వెళ్ళిపోయేవాళ్ళు. దానికి ముఖ్యంగా ఆర్టీసీ వాళ్ళ వాడకుండా ఆటో డ్రైవర్లనే వాడేవాళ్ళు. అలాంటిది ఆర్టీసీ ఉచిత పథకం పెట్టగానే ఆ డ్రైవర్ల సంక్షేమం కోసం చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనడం జరిగింది. తప్పనిసరిగా అయ్యే ఆటో డ్రైవర్లకు ఇబ్బంది కలగకుండా వారి సంక్షేమం గురించి కూడా ఆలోచిస్తామని చెప్పడం జరిగింది.
అమలు చేస్తారు.
ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు, పేదల యొక్క సంక్షేమమే ప్రధానంగా ఈ ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ చదువుకునే పిల్లలందరూ కూడా 15,000 రూపాయల చొప్పున మరి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీపం పథకం కింద కానీ పెన్షన్ పథకం ఇవాళ వెంటనే 4,000 రూపాయలు చేసి ప్రతి ఇంటికి వెళ్ళి ఆ పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ ఆర్టీసీలో స్త్రీలు చాలా ఎక్కువ స్థాయిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. చాలా సక్సెస్ అయ్యింది. ఇతర రాష్ట్రాల్లో, తెలంగాణలో, బెంగళూరులో కూడా ఇచ్చినా కూడా సూపర్ డూపర్గా హిట్ అయింది మాత్రం మన ఆంధ్రాలోనే ఈ స్త్రీ శక్తి పథకం బాగా సక్సెస్ అయింది. మరి అదేవిధంగా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఇవాళ జీఎస్టీని సవరించి అన్ని చోట్ల కూడా అన్ని వస్తువుల మీద కూడా 12% నుంచి 9% వరకు తగ్గించి ప్రజలందరికీ కూడా అందుబాటులో ప్రతి కుటుంబానికి కూడా ఒక 20,000 రూపాయలు లబ్ధి చేకూరేలాగా చేయడం జరిగింది. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ యొక్క ఆటో డ్రైవర్లకి సుమారుగా 3 లక్షల మందిని గుర్తించడం జరిగింది. 3 లక్షల మందికి కూడాను 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కసారి 450 కోట్ల రూపాయలు దీనికోసం కేటాయించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ నాయకులు మాధవ్ గారు, లోకేష్ గారు ఇవాళ బెజవాడలో సెంట్రల్ నియోజకవర్గంలో ప్రారంభిస్తున్నారు. దాన్ని కూడా మీరు మన మీటింగ్ అయిన తర్వాత వాళ్ళ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. మరి ఆటో డ్రైవర్ల కోసం తెలుగుదేశం పార్టీ అండగా నిలబడడంతో గాను ఆటో డ్రైవర్లంతా కూడా వాళ్ళ యొక్క హర్షాతిరేకాలు, వాళ్ళ కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నారు. చాలా సంతోషం. ఇది ప్రజల సంక్షేమం కోసం ఏర్పడ్డ ప్రభుత్వం. ఇవాళ ఆటో డ్రైవర్లకి అండగా నిలబడటమే కాకుండా భవిష్యత్తులో ఇంకేదైనా సమస్యలు వస్తే ఆ సమస్యలను కూడా పరిష్కరించడానికి చంద్రబాబు నాయుడు గారు, కుటుంబ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్తూ మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని మీ యొక్క సమస్యలను పరిష్కారం చేసుకుని మాకు అండగా ఉండవలసిందిగా కోరుతూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.